మహిళలంటే కనీస గౌరవం లేకుండా వ్యక్తిత్వహననానికి పాల్పడే విధంగా అసభ్యకర పోస్టులు చేసిన ఆరోపణలపై వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు చెందిన NRI నాయకుడు మాలపాటి భాస్కర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరానికి చెందిన భాస్కర్ రెడ్డి బీటెక్ పూర్తి చేసి లండన్లో ఉద్యోగం సంపాదించాడు. అతని తల్లిదండ్రులు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వెంగంపల్లి నుంచి వలస వచ్చారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో భాస్కర్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, మాజీ సీజే జస్టిస్ ఎన్వీ రమణ సహా కీలక వ్యక్తులపై సోషల్ మీడియాలో అత్యంత అసభ్యకర భాషను ఉపయోగిస్తూ పోస్టులు చేశాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ కార్యకర్తలు ఫిర్యాదు చేయడంతో భాస్కర్ రెడ్డి లండన్లోనే ఉండిపోయాడు. అయితే 5 రోజుల క్రితం ఆయన తండ్రి మరణించగా తండ్రి అంత్యక్రియల నిమిత్తం స్వదేశానికి వచ్చిన భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేస్తారన్న భయంతో చోడవరం కాకుండా దహన కార్యక్రమాలను సొంత గ్రామం నెల్లూరు జిల్లా వెంగంపల్లికి రప్పించాడు. బుధవారం రాత్రి చోడవరం చేరుకున్న భాస్కర్ రెడ్డి గురువారం తెల్లవారుజామున ఆరోగ్య పరీక్షల కోసం కానూరులోని కామినేని ఆసుపత్రికి తన సోదరునితో కలిసి వెళ్లగా పోలీసులు అక్కడే అతడిని అదుపులోకి తీసుకుని వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అరెస్టు సమయంలో తనను పోలీసులు కొట్టారని భాస్కర్ రెడ్డి ఆరోపించారు. ఈ అరెస్టును ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆందోళన చేయగా టీడీపీ నేతలు మద్దతుగా మాట్లాడటంతో ఈ వ్యవహారం రాజకీయ వేడిని రాజేసింది. భాస్కర్ రెడ్డిపై గతంలో యూకేలో మైనర్లకు డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడి జైలు జీవితం గడిపి భారతదేశానికి తిరిగి వచ్చాడని తీవ్రమైన ఆరోపణలు కూడా ఉన్నాయి.